ఒకటి పబ్లిక్ ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రజలకు నేను కోరుకునేది ఏమిటంటే, ఈ ట్రాఫిక్ బాగుంది ఒంగోలు టౌన్లో. రెండు దిద్దుబాటు చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే యూత్ ఈ హాస్టల్స్ దగ్గర సైరన్లు అన్నీ కూడా డిఫరెంట్గా సైలెన్సర్లు వేసుకొని తిరుగుతున్నారు. ఈ హాస్టల్ చుట్టూ చక్కర్లు కొట్టడం, ఈ భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. వన్ వే ట్రాఫిక్లో ఆపోజిట్కి రావడం, బండ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేయడం జరుగుతుంది. వాళ్ళ మీద మీరే చూస్తారు ఎటువంటి కఠిన చర్యలు ఉంటాయి. రేపు ఎల్లుండి నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేసాం. వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాం ఇక్కడ, వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది, విద్యార్థుల కౌన్సిలింగ్ ఉంటుంది. నంబర్ ప్లేట్లు ఫలానా వారి తాలూకా, ఆ, ఆ తాలూకా, ఈ తాలూకా, ఎస్పీ గారి తాలూకా అని ఎవరు రాసుకొని తిరుగుతున్నారు. ఎవరి తాలూకా ఏం లేదు. ఉం? ఇదంతా number plate Indian government decide చేసినటువంటి పాయింట్లోనే ఉండాలి. అలాగే ఈ స్టిక్కరింగ్ చేసే వాళ్ళకి చెప్పాం, ఈ సైలెన్సర్లు అమ్మే వాళ్ళకి చెప్పాం, మెకానిక్లు కూడా మళ్ళీ ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మరలా ఎక్కడన్నా మేము ఈ కానీ చూసామంటే వాళ్ళ మీద పక్కా కేసులు కడతాం. మేము చట్ట ప్రకారం కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అందరూ కూడా జాగ్రత్తగా చట్టం ఏం చెప్పిందో ఆ నంబర్ ప్లేట్లు వేసుకోవాలి. రేపు ఒక యాక్సిడెంట్ అయినా బండి లాస్ అయినా నంబర్ ప్లేట్లతోనే మనం ఏదైనా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే నంబర్ ప్లేట్ సరిగా లేకపోతే అది ఐడెంటిఫై కూడా కాదు. అందుకని ప్రతి ఒక్కరు ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. ఈ సైలెన్సర్లు కూడా మోడిఫైడ్ సైలెన్సర్లు పెట్టారు. ఇది చిన్నపిల్లలకి, ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఆ సౌండ్ల వల్ల చాలా గుండె దడ వస్తుందని చాలామంది అది టెక్నికల్గా ప్రూవ్ అయింది. అలాగే అది చాలా డేంజర్ కూడా. అది చాలా పొల్యూషన్, నాయిస్ పొల్యూషన్ ఉంటుంది. ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ సడన్గా వేయడం వల్ల ఆ, నేను వార్నింగ్ ఇస్తున్నాను. ఈ వార్నింగ్ తీసుకొని జాగ్రత్త పడండి, లేదంటే చట్టానికి మీరు బాధ్యులు అవుతారు.